Hello everyone, welcome back to our channel. Welcome to Telugu Girl Vlogs.
పటాసు పిల్ల, పటాసు పిల్ల, పటాసు పిల్ల తాకగా.
So friends, ఈ వ్లాగ్ ఏమంటే last vlog continuation. So colony వల్ల haldi kumkum పెట్టిందన్న కదా అక్క అయితే. సో లాస్ట్ వీడియోలో మీకు ప్రిపరేషన్ చూపించిన, సో అక్కకైతే రెడీ చేయడం చూపించిన. సో ఫైనల్ ఇక్కడైతే టచ్అప్ అయితే ఇస్తున్నాం. సో ఇక్కడైతే హెయిర్ స్టైల్ ఏంటైతే అంత మొత్తం మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేసిన. సో ఇప్పుడు ఏమంటే జ్యువెలరీ వేర్ చేయాలి. సో ఇక్కడ జ్యువెలరీ ఏమంటే కన్ఫ్యూజన్లో ఉన్నా. ముందు ఏమంటే గోల్డ్ జ్యువెలరీ అయితే అక్కకి వేసాను. సో ఈ శారీ పైన ఏమంటే గోల్డ్ జ్యువెలరీ అయితే మ్యాచ్ అవ్వడం లేదు. సో మళ్ళీ ఏం చేసినంటే మేము ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంది కదా, సో అది కూడా అయితే ఇక్కడ అక్కకు వేసాను. సో అదైతే సెట్ అయిపోయింది. So silver jewellery. So ఇక్కడ ఏమంటే నేను సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే అక్క రెడీ అయిపోయింది. సో మీకు ఇప్పుడు ఫైనల్ లుక్ చూపిస్తా. సో చూడండి అక్క ఎంత చక్కగా అనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మేకప్ కూడా అయితే సింపుల్గా మంచిగా సెట్ అయింది. సో ఎక్కువ ప్రోడక్ట్ పెట్టలే కానీ అక్కకు సెట్ అయ్యేలాగా అయితే మేము ఇక్కడ రెడీ చేసాము. సో చెప్పండి ఈ జ్యువెలరీ ఈ లుక్ మీద సూట్ అవుతుందా లేదా చెప్పండి. సో గోల్డ్ కన్నా అయితే ఇదే చాలా బాగా లుక్ అయితే మంచిగా వస్తుంది. సో ఇక్కడ ఏమంటే అక్క అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇక్కడ ఫొటోస్ తీసుకుంటా. మళ్ళీ ఏమంటే ఒక్కొక్కరు ఫ్రెండ్స్ గింట వచ్చారంటే మళ్ళీ ఫోటో తీయడం కాదు, అక్కకి ఏమంటే కుంకుమ గింట అంటే పెడతారు కదా, సో మేకప్ అంతా అంటే ఇది అయిపోతుంది. సో అందుకే ఇక్కడైతే ఫోటో నేను అక్కకైతే పోజెస్ చెప్తూ నేనైతే ఫొటోస్ తీసాను. లాస్ట్కు మీకు చూపిస్తా అక్కకు ఫోటో. వీడియో లాస్ట్లో అయితే మొత్తం నేను ఏవేవి ఫొటోస్ తీసాను మొత్తం అయితే పెడతాను. లాస్ట్ వరకు వ్లాగ్ చూడండి, సో స్కిప్ చేయకుండా కూడా చూడండి. సో చిన్న వ్లాగ్ ఉంది, సో ఎక్కువ అయితే ఇది లెంత్ అవుతుందని లాస్ట్ వీడియోలో అయితే నేను ఇది ఇంక్లూడ్ చేయలే, అందుకే పార్ట్ 2లో అయితే డివైడ్ చేశాను. సో ఇలా వీడియోస్ కూడా తీసుకున్న స్టేటస్ మంచిగా రెడీ చేయడానికి అయితే. సో ఇలాంటి క్లిప్స్ అయితే తీసుకున్న వీడియోస్లో. సో అక్క అయితే దీపం పెట్టేస్తుంది దేవుళ్ళ దగ్గర. సో ఈవినింగ్ టైం అయింది కదా. సో బయట కూడా అయితే ముగ్గులు ఇంట వేసాం, అక్కడ కూడా అయితే అక్క దీపాలు పెట్టేసింది. అండ్ ఇక్కడైతే ప్లేట్ కూడా రెడీ చేసి అయితే పెట్టుకుంది. సో దీంట్లో ఏమంటే నువ్వులు, బెల్లం అండ్ సోపు కూడా ఉంచింది. అండ్ vaynam ఇవ్వాలి కదా అవి వస్తువులు. అండ్ ఇక్కడ పసుపు కుంకుమ. సో ఇక్కడ ఏమంటే వచ్చేసారు ఒక్కొక్కరు ఒక్కరు అయితే ఇలా అయితే స్టార్ట్ అయ్యారు. సో ఈ కింద కూర్చున్నారు కదా వాళ్ళు ఏమంటే స్కూల్ టీచర్స్, వాళ్ళు మన అక్కడ స్టిచ్చింగ్ క్లాస్ కూడా చేస్తారు అండ్ బ్లౌజెస్ కూడా అంటే స్టిచ్ చేయడానికి వస్తారు వాళ్ళు. అండ్ ఇక్కడ ఏమంటే మేము ఇట్లా కాలనీ ఫ్రెండ్స్ అండ్ మన దగ్గర కస్టమర్స్ కూడా అంటే అండ్ క్లాస్ చేసిన వాళ్ళకి కూడా పిలుస్తాము every year. So daily classes నడుస్తాయి. కానీ ఈసారి ఇప్పుడు ఏమంటే క్లాసెస్ నేను ఒక 2 మంత్ అయింది, అయితే 2-3 మంత్ అయింది. సో క్లాస్ అయితే పెట్టలేదు, ఎందుకంటే మా విశాఖ ఆన్లైన్ క్లాసెస్ నడుస్తున్నాయి కదా, దానికి డిస్టర్బ్ అవుతుందని అయితే సో ఇక్కడ నేను స్టార్ట్ చేయలేదు. సో ఇక్కడ వీళ్ళు ఏమంటే బ్లౌజ్ మన కస్టమర్స్ వీళ్ళు. సో ఇంకా ఎవరిది వీడియో తీయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎవరు కంఫర్టబుల్గా ఉంటారు ఎవరు ఉంటారు. సో వీళ్ళకి అడిగి అయితే ఇలా అన్నారు తీసుకోవాలి అన్నారు. అండ్ మనం వీడియో తీస్తామని ఎక్కువైతే ఎవరికి ఎరకలేదు. సో మన అక్కడ వాళ్ళకే ఎరకున్నది. సో చూడండి అందరికీ అక్క పసుపు కుంకుమ పెట్టి ఇక్కడైతే సో ఇస్తుంది రిటర్న్ గిఫ్ట్. సో ఎవరు ఏమైనా చిన్న వస్తువు ఇస్తారు ఫ్రెండ్స్, అంటే మన బడ్జెట్లో తక్కిన. సో అంటే ఇది ఏమంటే ఇట్లా సౌభాగ్యవతులది కూడా ఇక్కడ అంటే ఒక మంచి పని. సో కానీ ఒక్కళ్ళింటికి ఒక్కళ్ళు వస్తారు. సో ఇట్లా మంచిగా ఎప్పుడైనా వస్తే వెళ్ళి అంటే ఇట్లా కలవరు కదా, అందుకే ఇట్లా అయితే హల్దీ కుంకుమ అయితే ఇట్లా ఇక్కడైతే తీశారు. చాలా బాగా మంచిగా అందరు మీట్ అవుతారు. సో ఇక్కడైతే అక్క అక్కడ వస్తున్నారు ఫ్రెండ్స్ గింట. సో నేను ఇక్కడ ఏమంటే నేను బావ అయితే వంట స్టార్ట్ చేసేసాము. సో బావ కూడా హెల్ప్ చేశాను నేను బావకు వంట చేయంగా. సో ఇక్కడైతే నేను పాలు కూడా సర్వ్ చేసి ఇస్తున్నా అక్కకు. సో మసాలా మిల్క్ అయితే చేసినామన్నా కదా. సో నేను ఇక్కడ ఏమంటే వేడి వేడి చేసుకుంటే ముందే రెడీ చేసి పెట్టేసాము. కొంచెం వేడిగా చేసి అయితే ఇస్తున్నా. సో చూడండి, సో చాలా గట్టిగా పడ్డాయి. సో ఇట్లా చాలా టేస్టీగా అయితే ఈ పాలు వస్తున్నాయి. సో దీంట్లో ఏమంటే మేము చాలా డ్రై ఫ్రూట్స్ అవన్నీ పేస్ట్ చేసి అయితే వేసాము, అందుకే మసాలా మిల్క్ ఇంకా చాలా టేస్టీగా ఉంది. సో ఇట్లా ఒక్కొక్కరికి నేను సర్వ్ చేసి ఇస్తున్నా. అండ్ ఏమంటే సో ఇదైతే కాలనీ వాళ్ళు అండ్ మన ఫ్రెండ్స్ వాళ్ళది హల్దీ కుంకుమ. సో సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో ఇంకా నెక్స్ట్ ఏమంటే మన తెలుగు వాళ్ళదైతే మేము ఇంకా హల్దీ కుంకుమ పెడతాం. అదైతే చాలా గ్రాండ్గా అంటే సో ఇట్లా ఒక ఫంక్షన్ లాగానే పెద్దగా అయితే చేస్తాము. సో తినడం, సో వస్తువులు కూడా పెద్దగా ఉంటాయి, అక్క కూడా మంచిగా రెడీ అవుతుంది. సో అందరు ఫ్యామిలీకి పిలుస్తాము, అంటే లేడీస్ జెంట్స్ పిల్లలు మొత్తం ఫ్యామిలీ. సో ఇట్లయితే ఒక 12 ఫ్యామిలీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, వాళ్ళందరికీ అయితే పిలుస్తాము. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. సో వంట అయితే కంప్లీట్ అయింది, బాగా ఉపవాసం ఉండే అందుకే ఫాస్ట్గా చేసేసినాం. బాగా హుషారైతే తినేసారు. సో ఇక్కడైతే నేను రెడీ కాలేదని అక్కతో ఫోటో తీయలే, కానీ థంబ్నెయిల్ కోసం అన్న తీసుకుందామని సో ఇక్కడైతే తీసుకుంటున్నా, రెడీ ఏం కాలేదు. సో ఈరోజు మా పని లేకుండా అందుకే ఏం రెడీ కాలేదు. కానీ మన తెలుగు వాళ్ళది హల్దీ కుంకుమ రోజు అయితే చాలా గ్రాండ్గా చేస్తాం కదా, అప్పుడు మంచిగా రెడీ కావాలి, అందరు వస్తారు. సో మంచిగా అయితే ఆ రోజు ప్రిపరేషన్ చేయాలి. సో ఈరోజు ఏమంటే ఒక 8:30 వరకు అయితే నైట్కు అందరైతే వస్తూ ఉన్నారు. సో ఇలా అయితే అక్కది ఈరోజు కాలనీ వాళ్ళది హల్దీ కుంకుమ అయితే అయింది. సో చాలా బాగా అయింది. సో అందరు ఫ్రెండ్స్ వచ్చారు, బావ వాళ్ళ స్టాఫ్ వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ వచ్చారు. సో ఇలా అయితే ఫొటోస్ గింట అయితే అక్క అయితే తీసాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వ్లాగ్ ఎండ్ చేస్తాం. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే like, share and subscribe. Bye. Thank you for watching. Comment తప్పకుండా చేయండి అండ్ నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. తెలుగు వాళ్ళది హల్దీ కుంకుమ నేను మీతో షేర్ చేస్తాను. అది చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. Okay friends, thank you for watching. Bye.